మోకాళ్ల మరియు నడుము నొప్పులకు చిన్న ఇంజెక్షన్ ద్వారా పరిష్కారం. డాక్టర్ ప్రకాష్ గుడిపూడి, 18 సంవత్సరాల అనుభవం. సంప్రదించండి Elite Spine and Pain Management Centre, Manikonda, Hyderabad.
Indravelli నుంచి ఇవాళ ఎన్నికల శంఖారావం పూరించబోతుంది కాంగ్రెస్. ఇందులో భాగంగా 6 గ్యారంటీలో మరో రెండింటిని అమలు చేయబోతుంది. ఈ పునర్నిర్మాణ సభకు భారీగా జన సమీకరణపై దృష్టి పెట్టింది.
అసెంబ్లీ ఎన్నికల్లో ప్రజలకు ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా అమలు చేసేందుకు సిద్ధమైంది కాంగ్రెస్ ప్రభుత్వం. ఇప్పటికే మహాలక్ష్మి పథకం ద్వారా మహిళలకు ఫ్రీ బస్సును అమలు చేస్తున్న సర్కార్ ఇవాళ మరో రెండింటికి శ్రీకారం చుట్టబోతోంది. ఇంద్రవెల్లి గడ్డపై నుంచి 500కే గ్యాస్ సిలిండర్, 200 యూనిట్ల వరకు ఉచిత కరెంటు పథకాన్ని అమలు చేయనుంది. ఇంద్రవెల్లి వేదికగా పునర్నిర్మాణ సభ పేరుతో భారీ బహిరంగ సభకు ప్లాన్ చేశారు. సీఎం రేవంత్ రెడ్డి సహా పలువురు మంత్రులు పాల్గొంటారు. ఈ వేదికపై నుంచే లోక్సభ ఎన్నికల శంఖారావాన్ని పూరించనున్నారు ముఖ్యమంత్రి. ముందుగా హైదరాబాద్ నుంచి ఆసిఫాబాద్కు హెలికాప్టర్లో వెళతారు సీఎం. మొదట కేస్లాపూర్లోని నాగోబా దేవతను దర్శించుకుంటారు. ఆ తర్వాత ఇంద్రవెల్లికి చేరుకుంటారు. అక్కడ కుమురం భీం స్మృతివనానికి శంకుస్థాపన చేస్తారు. ఇంద్రవెల్లి సీఎం రేవంత్ రెడ్డికి సెంటిమెంట్, రాజకీయంగా తనకు కలిసి వచ్చిన గడ్డ. దీంతో ఇక్కడి నుంచే పార్లమెంట్ ఎన్నికల శంఖారావాన్ని పూరించబోతున్నారు రేవంత్ రెడ్డి. ముఖ్యమంత్రి పర్యటనతో భారీ భద్రతను ఏర్పాటు చేశారు. ఇటు భారీ జనసమీకరణపై పార్టీ శ్రేణులు దృష్టి పెట్టారు.